హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ అతడు రాని ఇల్లు. అనగనగా ఒక ఊరిలోని పల్లకి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలోని ఒక పాత కోట ఉండేది. ఆ కోట గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెబుతారు. కానీ అందరూ చెప్పేది ఒకే ఒక్క మాట. ఆ కోటలో రాత్రిపూట అడుగు అస్సలు పెట్టద్దు, ఎందుకంటే అతను అక్కడ ఉన్నాడు. ఒకరోజు హైదరాబాద్ నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేసి రవి అనే ఒక యువకుడు తన మామగారి ఇంటికి వచ్చాడు. చిన్నప్పటి నుంచి రవి తన మేనమామ ఇంటికి వచ్చినప్పుడల్లా అక్కడ కోట గురించి కథలు కథలుగా వింటూ పెరిగాడు. రవి పెరిగినట్టుగానే తనలో కోరిక కూడా పెరిగింది. కోటను చూద్దామనే ఆసక్తితో గ్రామస్తుల మాటలు పట్టించుకోకుండా సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు టార్చ్ పట్టుకొని కోటలోకి వెళ్ళాడు. కోటలో అడుగు పెట్టినప్పటి నుంచి వింత వింత శబ్దాలు వినిపించాయి. గోడల మీద రక్తపు చారలు, పెచ్చులూడిన బొమ్మలు, మూసి ఉన్న తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటూ ఉండడంతో రవికి కొంచెం భయం అయితే వేసింది. ఏదో మనిషి ఆకారం గల నీడ ఆ కోట అంతటా తిరుగుతుంది అనిపించింది. ఒక గదిలోకి రవి అడుగుపెట్టాడు. అడుగు పెట్టి పెట్టంగానే తలుపులు సడన్గా మూసుకుపోయాయి. ఆ గదిలో ఒక పురాతనమైన అద్దం కనిపించింది. ఆ అద్దం చూడడానికి చాలా అందంగా ఉంది. ఆ అద్దంలో తన ప్రతిబింబం కనిపించలేదు. బదులుగా ఎవరో మనిషి కదులుతూ ఉన్నట్లు కనిపించింది. ఒక్కసారిగా రవికి కళ్ళు తిరిగినట్లు అనిపించింది. అమ్మో, ఊర్లో వాళ్ళందరూ ఎంత చెప్పినా వినలేదు అని మనసులో బాధపడుతూ మరలా అద్దంలోకి చూశాడు. ఆ బొమ్మ మాటలు చెప్పడం ప్రారంభించింది. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి మనిషికి నేనే చివరి చూపు. నువ్వు నన్ను అద్దంలో చూసావు కదా, చాలా కాలం తర్వాత నువ్వు నా ప్రాణాన్ని కదిలించావు. ఇప్పుడు నువ్వే నాకు భాగం. ఇప్పుడు నేను బయటికి రావడానికి నాకు నీ శరీరం దొరికింది అని ఆ బొమ్మ గట్టిగా నవ్వుతూ చెప్పింది. రవి అక్కడి నుంచి బయటికి రావడానికి ఎంతగానో ప్రయత్నించాడు. తలుపులన్నీ మూసుకుపోయాయి. అక్కడ పక్కన ఒక పెద్ద కత్తి కనిపించింది, రాజుల కాలం నాటిది. అయినా ఆ తలుపు కత్తితో కొట్టినా సరే రాలేదు. అక్కడ పక్కన ఒక పుస్తకం కనిపించింది. ఆ పుస్తకంలో రాసినట్లు కనిపించిన మంత్రాన్ని జపించాడు రవి. వెంటనే తలుపులు తెరుచుకున్నాయి. రవి మొత్తానికి ఏదో ఒకలాగా బయటకు వచ్చాడు. కానీ గ్రామస్తులందరూ అతన్ని చూసి భయంతో వెనక్కి పారిపోయారు.
ఇతనేమిటి ఇలా ఉన్నాడు? ఇతను రవి కాదు. రవి ఎప్పుడో మాయమైపోయాడు. ఆయన కళ్ళు నీలం రంగులోకి మారిపోయాయి. అవి మామూలు మనిషివి కాదు. అప్పటి నుంచి ప్రతి నెల అమావాస్య రాత్రి ఎవరో కోటలోకి వెళ్ళి తిరిగి అదే రూపంలో బయటకు వస్తున్నారు. వారు మాట్లాడడం లేదు, కానీ మాట్లాడేలాగా మనుషుల వైపు చూస్తున్నారు. రవి ఆత్మ ఆ కోట చుట్టూనే తిరుగుతూనే ఉంది.